DSC అభ్యర్థులకు స్వాగతం. గత వీడియోలో 25 జూలై 2024 స్కూల్ అసిస్టెంట్ తెలుగు పేపర్లో తెలుగు కంటెంట్కు సంబంధించిన 30 ప్రశ్నల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మరికొన్ని ప్రశ్నల గురించి మాట్లాడుకుందాం. 71వ ప్రశ్న, శ్రీ వేములవాడ రాజరాజేశ్వర ఏకప్రాస శతపద్యమాలిక రాసినవారు? 1 గౌరీభట్ల రఘురామశాస్త్రి, 2 మామిళ్ళపల్లి సాంబశివ శర్మ, 3 తిగుళ్ళ విశ్వనాథ శర్మ, 4 అయాచితం నటేశ్వర శర్మ. దీనికి సంబంధించిన సమాధానం 9వ తరగతి పాఠ్యపుస్తకంలో శతక మధురిమ అనే పాఠ్యభాగంలో 47వ పేజీలో ఏకప్రాస శతపద్యమాలిక రాసినవారు గౌరీభట్ల రఘురామశాస్త్రి. దీనికి సంబంధించిన సరైన సమాధానం 1 గౌరీభట్ల రఘురామశాస్త్రి. 72వ ప్రశ్న, పిక్టోరియల్ హైదరాబాద్ పేరుతో బృహద్ గ్రంథాన్ని వెలువరించిన వారు? 1 భాగ్యరెడ్డి వర్మ, 2 కృష్ణస్వామి ముదిరాజ్, 3 సురవరం ప్రతాపరెడ్డి, 4 చివుకుల అప్పయ్య శాస్త్రి. దీనికి సంబంధించిన సరైన సమాధానం 10వ తరగతి 6వ పాఠ్యభాగమైన భాగ్యోదయం రాసినవారు కృష్ణస్వామి ముదిరాజ్. 57వ పేజీ రచయిత పరిచయంలో హైదరాబాద్ నగరాన్ని ఛాయాచిత్రాలతో 1000 పేజీల్లో బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు దృశ్యరూపంగా మనకు అందించిన వారు కృష్ణస్వామి ముదిరాజ్ గారు. దీనికి సరైన సమాధానం 2 కృష్ణస్వామి ముదిరాజ్. 73వ ప్రశ్న, తెలుగు జానపద గేయ సాహిత్యంపై పరిశోధించి డాక్టరేట్ పట్టం పొందిన వారు? 1 సురవరం ప్రతాపరెడ్డి, 2 బి రామరాజు, 3 కె రుక్నుద్దీన్, 4 దివాకర్ల వెంకటవధాని. దీనికి సంబంధించిన సరైన సమాధానం 8వ తరగతి 6వ పాఠమైన తెలుగు జానపద గేయాలు ఆచార్య బిరుదురాజు రామరాజు. రచయిత పరిచయంలో తెలుగు జానపద గేయ సాహిత్యం ఈయన పరిశోధన గ్రంథం అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం 2 బి రామరాజు. బి అంటే బిరుదురాజు రామరాజు. 74వ ప్రశ్న, పట్టెడన్నంలోని సంధి? 1 ఆమ్రేడిత సంధి, 2 ద్విరుక్త టకార సంధి, 3 అత్వసంధి, 4 ఉత్వసంధి. దీనికి సంబంధించిన సరైన సమాధానం 8వ తరగతి 52వ పేజీలో భాషను గురించి తెలుసుకుందాం. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఈ దగ్గర పట్టెడన్నము, పట్టెడు ప్లస్ అన్నము ఉత్వసంధి. కావున దీనికి సరైన సమాధానం 4 ఉత్వసంధి. 75వ ప్రశ్న, సరైన జంటను గుర్తించండి. ఏ కన్నులు లేనివాడు అంధుడు కాడు, విద్యా విహీనుడు అంధుడు అన్నవారు క్షేమేంద్రుడు. బి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాటను అక్షరాల నిజం చేసిన వ్యక్తి మదర్ తెరిసా. సి మాతలకు మాత సకల సంపత్స్మేత మా భారతమాత అన్న మహాకవి జంధ్యాల పాపయ్య శాస్త్రి. డి నా మీద తూటాలు కురిపించిన తాలిబన్ వచ్చి నా ఎదుట నిలిచిన అతన్ని నేను క్షమిస్తాను అన్నవారు మలాలా ఖాన్ సాహెబ్. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. 1 సి మరియు డి మాత్రమే, 2 బి మరియు సి మాత్రమే, 3 ఏ మరియు బి మాత్రమే, 4 డి మరియు ఏ మాత్రమే. దీనికి సంబంధించిన సరైన సమాధానం 7వ తరగతి పుస్తకంలో 9వ పేజీలో సూక్తి దగ్గర ఇవ్వడం జరిగింది. కన్నులు లేనివాడు అంధుడు కాడు, విద్యా విహీనుడు అంధుడు అన్నవారు క్షేమేంద్రుడు. కావున ఏ సరైనదే. ఇదే పాఠ్యపుస్తకంలో 53వ పేజీలో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాటను అక్షరాల నిజం చేసిన సన్యాసిని మదర్ తెరిసా అని ఇచ్చారు. కావున దీనికి సరైన సమాధానం 3 ఏ మరియు బి మాత్రమే. 76వ ప్రశ్న, పారాశర్యుడు ఎవరు? 1 వేదవ్యాసుడు, 2 గౌతముడు, 3 అత్రి మహర్షి, 4 సూతుడు. దీనికి సంబంధించిన సరైన సమాధానం 10వ తరగతి పాఠ్యపుస్తకంలోని 171వ పేజీలో ఉత్పత్త్యార్థాల్లో ఇవ్వడం జరిగింది. పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వేదవ్యాసుడు. దీనికి సంబంధించిన సరైన సమాధానం 1 వేదవ్యాసుడు. 77వ ప్రశ్న, సాధనాశూరులు ఈ విద్యలో మేటి. 1 లోహ సామాగ్రి నిర్మాణ విద్య, 2 రంగులద్దే కలంకారీ విద్య, 3 ఇంద్రజాల విద్య, 4 జ్వర చికిత్స. దీనికి సమాధానం 7వ తరగతి 80వ పేజీలో ఈ క్రింది పేరాను చదివి 5 ప్రశ్నలు తయారు చేయండి లో నుండి ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రంలో సాధనాశూరులు ఇంద్రజాల విద్యను అద్భుతంగా ప్రదర్శిస్తారు. ఇక్కడ నుంచి ఈ బిట్టును ఫ్రేమ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం 3 ఇంద్రజాల విద్య. 78వ ప్రశ్న, గౌడ డిండిమభట్టును తన వాదనా పటిమచే ఓడించిన కవి? 1 వేములవాడ భీమకవి, 2 పెదకోమటి వేమారెడ్డి, 3 శ్రీనాథుడు, 4 ప్రతివాద భయంకర అన్నాంగరాచార్యులు.
దీనికి సంబంధించిన సరైన సమాధానం 10వ తరగతి పాఠ్యపుస్తకంలో 11వ పాఠమైన భిక్ష. దీని యొక్క కవి శ్రీనాథుడు. కవి పరిచయంలో విజయనగర ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌడ డిండిమ భట్టును తన వాదనా పటిమతో ఓడించి కనకాభిషేకాన్ని కవి సార్వభౌమ బిరుదుని పొందిన వారు శ్రీనాథుడు అని ఇచ్చారు. దీనికి సంబంధించిన సరైన సమాధానం 3 శ్రీనాథుడు. 79వ ప్రశ్న, తమస్ నవల రాసిన వారు? 1 మున్షీ ప్రేమ్చంద్, 2 భీష్మ సహాని, 3 ఎల్ భైరప్ప, 4 తస్లిమీ నస్రీన్. దీనికి సంబంధించిన సరైన సమాధానం 10వ తరగతి పాఠ్యపుస్తకంలో 12వ పాఠమైన భూమిక పాఠ్యభాగంలోని 125వ పేజీలో ఇండియా రెండు దేశాలుగా విడిపోయి పాకిస్తాన్ ఏర్పడిన నాటి పరిస్థితులు, సంక్షోభాలు, హత్యాకాండ గురించి భీష్మ సహాని తమ తమస్ నవలలో చిత్రించారు అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం 2 భీష్మ సహాని. 80వ ప్రశ్న, ఎంత చెప్పినా వినిపించుకోకపోవడాన్ని ఇలా అంటారు. 1 దున్నపోతు మీద వాన కురవడం, 2 ఎంగిలి విస్తరాకులా ఎగిరెగిరి పడడం, 3 మన్ను తిన్న పాములా పడి ఉండడం, 4 కుక్కబుద్ధి పోనిచ్చుకోకపోవడం. దీనికి సంబంధించిన సరైన సమాధానం 8వ తరగతి పాఠ్యపుస్తకంలో 131వ పేజీలో చదవండి తెలుసుకోండి తెలంగాణకు సంబంధించినవి అనే పేజీ నుండి ఇవ్వడం జరిగింది. తెలుగు సామెతలు, తెలుగు జాతీయాలు. తెలుగు జాతీయాల నుండి దున్నపోతు మీద వాన అంటే స్పందించకపోవడం అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన సరైన సమాధానం 1 దున్నపోతు మీద వాన కురవడం. స్కూల్ అసిస్టెంట్ తెలుగు పేపర్కు సంబంధించిన మిగతా ప్రశ్నలను తర్వాతి వీడియోలో చర్చించుకుందాం. ధన్యవాదములు. సెలవు.